Hello everyone, welcome to Raga Life. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇది మా Nithya 1st birthday celebrations. చాలా ట్రెడిషనల్గా, న్యాచురల్గా, కలర్ఫుల్గా, హ్యాపీగా మా మెంటాలిటీకి, లైఫ్ స్టైల్కి సెట్ అయ్యేలాగా చాలా ఆలోచించి ప్లాన్ చేసుకున్నాము. జనరల్గా rainbow theme, unicorn theme, Mickey Mouse theme అలా కాకుండా cake, decoration, food, return gifts, అక్కడ వచ్చిన పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ అన్నీ కూడా మా టేస్ట్కి తగ్గట్లు చాలా ఆలోచించి సెలెక్ట్ చేసాము. నో వేస్టేజ్, నో ప్లాస్టిక్ అది ఫాలో అయ్యాము. ఎందుకంటే అనవసరంగా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి. అందరూ కూడా మా birthdayకి చాలా దూరం నుంచి వచ్చారు, ఊరు నుంచి అంతా కూడా చాలా మంది వచ్చారు. ఆల్మోస్ట్ ఒక 400 మంది అట్లా భోంచేశారు. మేము అనుకున్న దానికన్నా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మేము అనుకోని ట్విస్ట్లు కూడా చాలా జరిగాయి. మొత్తం షాపింగ్ చేసి బ్యాగ్ అంతా మిస్ చేసేసాము. అలానే కేక్ వాళ్ళకి మార్నింగ్ సెలబ్రేషన్ అని చెప్తే వాళ్ళు ఈవినింగ్ అనుకొని మార్నింగ్ కేక్ రెడీ చేయలేదు. ఇలా చాలా ట్విస్ట్లు కూడా ఉన్నాయి. అన్నీ కూడా మనం వీడియోలో చూసేద్దాము. మీరైతే స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ప్లాంట్స్ అంటేనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ కదండి. birthday అయినా ఏ అకేషన్ అయినా మాకు మొక్కలు ఇవ్వడం అనేది చాలా ఇష్టము. తీసుకునే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తీసుకుంటారు. birthdayకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఫుడ్ చాలా బాగుంది, రిటర్న్ గిఫ్ట్ చాలా బాగుంది అని చెప్పారు. అలా మేము నార్మల్గా కూడా ఎవరింటికి వెళ్ళినా చెట్లు ఇస్తూ ఉంటాను. నాకు ఏదైనా మొక్క నచ్చినా కూడా మొహమాటం లేకుండా అడిగి తెచ్చుకుంటాను. నర్సరీలు అయితే 2-3 డేస్కి అన్ని నర్సరీలు తిరిగేసాము తిరుపతిలో. ఇక్కడ కరకంబాడి రోడ్లో ఉన్న నర్సరీ ఇది. ప్లాంట్స్ చాలా హెల్తీగా ఉన్నాయి. ప్రైస్ కూడా ఆంటీ కొంచెం రీజనబుల్గా ఇచ్చారు. మొత్తం అయితే 5000 అలా బిల్ అయింది. ఇంకా ఎక్స్ట్రాగా ఇంటికి కావాల్సినవి కొన్ని తీసుకున్నాము. మీరు కూడా ఈసారి ఏదైనా అకేషన్స్ ఉంటే ప్లాంట్స్ ఇవ్వడము ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మెయిన్ అవి వెళ్ళి అక్కడ చూసి మనం తెచ్చుకోవడము ఇంటికి అదంతా కూడా చాలా బాగుంటుంది ఆ ప్రాసెస్ అంతా. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆదిత్య అయితే అన్ని చెట్లు చూసి చాలా షాక్ అయ్యాడు, ఇన్ని చెట్ల అన్నీ మనకేనా అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఓన్లీ ఇండోర్ ప్లాంట్సే తీసుకుందాం అనుకున్నాను, కొంతమందికి బయట పెట్టుకునేకి ప్లేస్ ఉంటుందని. కానీ ఈ సరస్వతి ఆకులు ఇవి చాలా మెడిసినల్, పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతాయి. అట్లా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి తీసుకెళ్తారని అవి కొన్ని, ఫ్లవర్స్ కొన్ని, షో చెట్లు కొన్ని, అలానే మందారం చెట్లు బయట ప్లేస్ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు అవి తీసుకుంటారు కదా అని చెప్పేసి అన్ని రకాలు కొన్ని కొన్ని చెట్లు అయితే తెచ్చాము. ఇక్కడ నిత్య అయితే ఇన్స్పెక్షన్కి వచ్చింది, అన్ని చెట్లు చూస్తుంది. నెక్స్ట్ మేజర్ థింగ్ కేక్ అండి. మాకు పిల్లలకి అకేషనల్గా అయినా కూడా అలా కేక్ పెట్టడం అయితే అస్సలు ఇష్టం లేదు. ఆదిత్యకు కూడా 5 ఇయర్స్ వరకు చాక్లెట్, బిస్కెట్ కూడా పెట్టలేదు. అలానే నిత్యకి ఇప్పుడు ఫార్మాలిటీకి అయినా కూడా కూల్ కేక్ టేస్ట్ చేపించడం ఇష్టం లేక ఇక్కడ తిరుపతిలోనే ఉషా ఆంటీ అని ఉన్నారు, ఆంటీని అడిగాను కేక్ చేసి ఇవ్వమని చెప్పి. మంచిగా మిల్లెట్ ఫ్లోరు, డేట్స్ అలానే డ్రై ఫ్రూట్స్ యూస్ చేసి సూపర్ కేక్ చేశారు, చాలా బాగా వచ్చింది. ఆంటీ ఇంకా అలానే మిల్లెట్స్తోనే స్నాక్స్, మురుకులు, లడ్డూలు అన్నీ కూడా చేస్తారు. అవి కూడా కొన్ని తీసుకున్నాను, లంచ్లో పెడితే అందరూ టేస్ట్ చేస్తారని చెప్పి. అందరూ కూడా చాలా బాగుందని చెప్పారు.
ఆంటీ ప్రిపేర్ చేసేటప్పుడు నాకు బాగా నచ్చింది ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, ఎప్పటికప్పుడు సేల్ అయిపోతూ ఉంటుంది. మేము ఆదిత్యకి రెగ్యులర్గా ఇక్కడే తీసుకుంటూ ఉంటాము స్నాక్స్ అంతా కూడా. అలానే ఆంటీ కుర్కురే కాంప్లిమెంటరీగా ఇచ్చారు, అది కూడా మిల్లెట్ ఫ్లోర్తో చేసిందే, చాలా బాగుండింది. మీకు ఎవరికన్నా కావాలంటే కమెంట్ చేయండి, నేను ఆంటీ నెంబర్ మెసేజ్ చేస్తాను. ఇది మీకు తెలుసా అండి, పేడ రంగు అంటారంట. ఈ పౌడర్ని వాటర్లో కలిపి చల్లితే పేడ చల్లిన కలర్ వస్తుందని చెప్పి ఒక అక్క చెప్పారు. నేను ఫస్ట్ టైం విన్నాను. అది చల్లాను, అక్క వాళ్ళే ముగ్గు వేసేసారు, లతక్క, గౌతమి అక్క, రమ ఆంటీ ముగ్గు ఏమో బాగా వేశారు. నేనేమో ఆ వాటర్ చల్లిన దానికి కాళ్ళకు, చేతులకు, ఫేస్కి అంతా పూసేసుకున్నాను. మార్నింగ్ లేచి ఎంత రుద్ది వాష్ చేసినా కూడా ఆ కలర్ అయితే పోలేదు. ఇంకా చూస్తే ఐబ్రోస్ చేసుకోవడం కూడా మర్చిపోయాను. ముందు రోజు అన్ని వర్క్స్కి తిరిగాం కానీ ఐబ్రోస్ కూడా చేసుకోలేదు. ఇంకా అప్పటికప్పుడు వీధిలో బ్యూటీషియన్ అక్కకి కాల్ చేసి రిక్వెస్ట్ చేసుకొని మేకప్ చేసుకుందామని చెప్పేసి రమ్మని చెప్పాను. ఈ birthdayలో ఇంకొకటి మర్చిపోలేని విషయం ఏంటంటే బ్యూటీషియన్ అక్క నాకు I lashes పెట్టారు, బాగుంటుందని చెప్పేసి. నేను ఇలా రెడీ అయ్యి I lashes పెట్టుకొని ఇంటికి వెళ్ళంగానే నిత్య నన్ను చూసి ఓన్ ఏడ్చేసింది, అసలు దగ్గరికే రాలేదు. అట్లని చెప్పి నేను వెంటనే I lashes తీసేసాను. నాకు తెలీదు పైన ఐలైనర్ వేసింటారు, అది ఒక మార్కు లాగా ఉంటుందని చెప్పి ఇంకా తీసేసాను. ఫంక్షన్ అంతా కూడా అలానే ఉన్నాను, ఎందుకంటే అది సెట్ చేసుకోవడానికి నా దగ్గర ఇంకేం ప్రోడక్ట్స్ లేవు. మేకప్ గురించి ఇంత చెప్పడం అవసరమా అనుకోవచ్చు. నాకు పర్సనల్గా మేకప్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. నేను మ్యారేజ్కి వేసుకున్నాను అంతే మేకప్. మళ్ళీ 11 ఇయర్స్ తర్వాత ఇప్పుడు ప్రొఫెషనల్గా రెడీ అయ్యాను. కానీ బాగుందనిపించింది, ఆ డ్రెస్కి అంతా కూడా బాగా సెట్ అయింది. ఇంకా ఫంక్షన్ అయితే మార్నింగ్ 11 o'clockకే పెట్టుకున్నాము, ఎందుకంటే ఊరు నుంచి చాలామంది వస్తారు, వాళ్ళు రిటర్న్ వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఈవినింగ్ అయితే వెళ్ళేకి ఇబ్బంది పడతారని చెప్పి. ఇక్కడైతే ఆ 3-4 డేస్ కంటిన్యూగా బాగా వర్షాలు పడ్డాయి, దానివల్ల మా ఇంటికి వచ్చే దారిలో అంతా బురద అయిపోయింది. అందుకని చెప్పి మా నాన్న ఇంకా ఇసుక ఒక 2 లోడ్లు తోలిచ్చి అది మొత్తము సెట్ చేస్తూ ఉన్నారు పిల్లలు నాన్న అంతా కలిసి. నాన్న అయితే ఇట్లాంటి వర్క్స్లో చాలా యాక్టివ్గా ఉంటారు, అసలు ఎట్లా అంత కష్టపడతారో అర్థం కాదు. మా నాన్న వల్ల ఆ రోజు ఎంత హెల్ప్ ఉందో అంత టెన్షన్ కూడా పడ్డాము. ఎందుకంటే నాన్న గవర్నమెంట్ టీచరు, సేమ్ డే ఆయనకు స్కూల్లో గెట్ టుగెదర్ ఫంక్షన్ ఉంది. ఇక్కడ ఫంక్షన్ చూసుకొని ఆయన బయలుదేరి 3 అవర్స్ జర్నీ చేసి మళ్ళీ అక్కడికి స్కూల్లో ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి. అందుకని చెప్పి కొంచెం తొందర పెడుతూ ఉన్నారు. ఇక్కడేమో కేక్ రాలేదు, ఆదిత్య డ్రెస్సు సత్య డ్రెస్సు ఇద్దరివి కూడా మిస్ అయ్యాయి. ఆ రోజు మార్నింగే చూసుకున్నాము, ఎక్కడో ఉందిలే అనుకుంటా ఉన్నాము, చూస్తే డ్రెస్సులు లేవు, కేక్ రాలేదు. ఇంకా నాన్న నిత్యకు చైన్ తెచ్చాడు, ఆ చైన్ వేసేసి ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీద్దామంటే దానికి కూడా టెన్షనే, నాన్న టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని చెప్పేసి. నిత్య కూడా అంత యాక్టివ్గా స్మైల్ ఇస్తూ అలా లేదు, ఊరికే అలా చూస్తూ ఉంది.
ఇంకా సరే ఓకే, మనం రెగ్యులర్గా ఫొటోస్ తీసుకుంటూనే ఉంటాం కదా అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళిపోయాము పైకైతే. ఓన్లీ మిల్లెట్ కేకే పెడితే పిల్లలు ఎవరైనా కూల్ కేక్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, బాగుండదని చెప్పి అది కూడా ఆర్డర్ చేసాము. అది రావడమే లేట్ అవుతోంది. ఆదిత్య డ్రెస్ కూడా రాలేదు. ఇంకా సరే నాన్నకి మిల్లెట్ కేక్ కట్ చేసి తినిపించేసి ఇంకా బయలుదేరేశారు. నాన్న అయితే టైంకి అక్కడ రీచ్ అయిపోయారు. తర్వాత ఇంకా 9కే వెళ్ళారు కేక్ కోసం అయితే సత్య ఫ్రెండ్స్. అప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యారు ఫంక్షన్ ఈవినింగ్ కాదు మార్నింగే అని చెప్పి అప్పటికప్పుడు వెంటనే చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా చూస్తే ఆదిత్య డ్రెస్ కూడా అక్కడే బేకరీలోనే మర్చిపోయాము. రెండు తీసుకొని 11:30కి అయితే కేక్ రీచ్ అయింది. అంత లోపల వచ్చిన వాళ్ళు ఇంకొంతమంది ఫొటోస్ తీసుకొని వెళ్ళిపోయారు అర్జెంట్ ఉన్న వాళ్ళు. ఇక్కడైతే ఇవి పిల్లలు ఆడుకోవడానికి ఈ టాయ్స్ తెప్పించాము, కొంచెం డిఫరెంట్గా బొంగరాలు అట్లాంటివి. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. నాకు ఏ ఫంక్షన్ చేసినా కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ బాగా ఆడుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆదిత్య అయితే అసలు ఫొటోస్ వీడియోస్లో ఎక్కువ లేడు, ఇక్కడిక్కడే టాయ్స్ దగ్గరే తిరుగుతూ ఉన్నాడు. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అందరూ కూడా వాళ్ళకి కావాల్సినవి తీసుకెళ్లారు. అలానే కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ కూడా తెప్పించాను, కానీ అసలు మార్నింగ్ టైమే కుదరలేదు అక్కడ సెట్ చేయడానికి కూడా. అవి కూడా వాళ్ళే పిల్లలు బాగా ఆడేశారు.
అందరూ అట్లా నిల్చోండి, అట్లా నిల్చోండి.
యాక్చువల్గా birthdayకి నాకు నిత్యాకి కొంచెం మ్యాచింగ్ అయ్యేలాగా డ్రెస్ తీసుకున్నాము. సత్యకి ఆదిత్యకి సేమ్ బాగా మ్యాచ్ అయ్యేలాగా ఉండింది డ్రెస్ అయితే. నాకు సత్య డ్రెస్ చాలా బాగా నచ్చింది, కానీ అదేమో టైలరింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు టైలర్ ఆంటీ దగ్గర వదిలేసాము. ఎంత ఆలోచించినా గుర్తు రాలేదు ఎక్కడ మర్చిపోయామా అని చెప్పి. ఆ రోజు అంత హడావిడి లేదు, కానీ ఎందుకో తెలియదు ఆదిత్య డ్రెస్ బేకరీలో, సత్య డ్రెస్ ఏమో టైలరింగ్ దగ్గర మర్చిపోయాము. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయాక గుర్తొచ్చింది. ఆంటీకి కాల్ చేస్తే ఇక్కడే ఉంది అన్నారు. అయ్యో అనిపించింది. ఇంకా ఈ కుర్తా అయితే కొంచెం మ్యాచ్ అయింది, ఇంకా అది వేసేసుకున్నారు. కానీ ఇంకా అందరూ సేమ్ డ్రెస్సెస్ వేసుకొని ఒకసారి ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫొటోస్ తీసుకుందాంలే అనుకున్నాము, కొంచెం నిత్య నడిచేటప్పుడు అలా బాగా వస్తాయని చెప్పి.
దాని పక్కన మీరు అంకుర హాస్పిటల్ పక్కన చెప్తున్నారు, అది కాదు. ఇట్లే ఇంకా ముందుకు వస్తే వేలూరు రోడ్లో కరెక్ట్.
కేక్ తినండిరా.
ఫస్ట్లో వస్తుంది చూడండి, అదే ఎంఆర్ఎఫ్ నారాయణాద్రి నుంచి వస్తుంది, అదే లెఫ్ట్ రావాలి.
సడన్గా ఇంతమందిని చూసేసరికి నిత్యకు అసలు ఏం అర్థం కానట్లుంది. ఏడవలేదు, నవ్వలేదు, కామ్గా క్యూట్గా అలా చూస్తూ ఉంది. జనరల్గా 1 ఇయర్ గడవడం అంటే పెద్ద థ్రిల్లింగ్గా గొప్పగా చెప్పుకోదగినవి 4 or 5 events ఉంటాయేమో ఇయర్ మొత్తం కలిపి. కానీ అదే న్యూ బార్న్ బేబీతో 1 ఇయర్ అంటే చాలా మైల్ స్టోన్స్, ఫంక్షన్స్, నిద్రలేని రాత్రులు, హ్యాపీ మూమెంట్స్, బేబీ సిక్ అవ్వడము, ఫ్రస్ట్రేషన్స్, బాడీ పెయిన్స్, మదర్కి హార్మోనల్ చేంజెస్, ఇంట్లో అంతా కూడా కొంచెం గోలగోలగా ఉండడము, ఏడుపులు, నవ్వులు. పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఎందుకు ఏడుస్తారో ఎందుకు నవ్వుతారో వాళ్ళకు తెలియదు. చాలాసార్లు పేరెంట్స్గా మనకు తెలియదు. ఇలానే 6 మంత్స్ వరకు పాలు సరిపోతాయా లేదా, తర్వాత ఫుడ్ తింటారా లేదా, మీ పాప ఇంకా బోర్లా పడలేదా, సన్నగా ఉందే, మీ అమ్మ నీకు ఫుడ్ పెట్టట్లేదా, ఇట్లాంటి క్వశ్చన్స్ ఇవే సరిపోతుంది. 1 ఇయర్ అసలు ఎలా గడిచిపోయిందో తెలియకుండా గడిచిపోతుంది. మాకు అలానే హ్యాపీగా నిత్యతో అయితే 1 ఇయర్ గడిచిపోయింది. birthdayకి పిలవడానికి ఫోన్ చేసినప్పుడు చాలామంది అడిగిన క్వశ్చన్, నిత్య నడుస్తోందా అని చెప్పి.
చేస్తావా?
ఫస్ట్ టైం నన్ను నిల్చుకునింది,
ముందంతా నిలుచుకొని
ఇంతవరకు నిల్చుకోలే ఆ పిల్ల.
నిలుచుకొని నడిచేస్తాం మేము.
అయ్యే రావా, ఆ పిల్ల ఇప్పుడే నిల్చుకుంటాండేది.
నడిచి లేదు.
నిత్య birthday టైంకి అయితే నిల్చోలేదండి. నేను వీడియో పెట్టడానికి 1 మంత్ గ్యాప్ వచ్చింది. ఈ 1 మంత్లో అయితే నిల్చునింది. కానీ కొంతమంది బేబీస్ అయితే నడుస్తారు కూడా birthdayకి. మనం ఎక్కువ కంపేర్ చేయకూడదు, ఒక్కో బేబీ ఒక్కోలాగా ఉంటారు. నిత్య మేబీ ఇంకో 1 మంత్లో నడుస్తుందేమో. గెస్ట్లు కంటిన్యూగా 11:30 నుంచి 2 వరకు అలా వస్తూనే ఉన్నారు. ఫోటోగ్రాఫర్ అయితే అందరు ఫొటోస్ తీశారు. అవి మాత్రం సపరేట్ వీడియో పెడదాం అనుకుంటున్నాను, ఎవరెవరు అటెండ్ అయ్యారు అది ఒక మెమరీ లాగా ఉంటుందని. ఇంకా మేము మా సిస్టర్స్ అంతా కూడా పైన ఫంక్షన్ దగ్గరే ఉన్నాము. నాన్న ఉండింటే కింద ఫుడ్ దగ్గర రిటర్న్ గిఫ్ట్స్ అంతా చూసుకునేవాళ్ళు. నాన్న లేరు కాబట్టి ఇంకా సత్య ఫ్రెండ్సే అంతా చూసుకుంటూ ఉన్నారు. అక్కడైతే ఎవరు ఒక వీడియో కూడా తీయలేదు, దానివల్ల ఇంక్లూడ్ చేయలేకపోతున్నాను. ప్లాంట్స్ అయితే జూట్ బ్యాగ్లో పెట్టి ఇచ్చారు. చాలామంది 2 కావాలి 3 కావాలి అనేసి తీసుకెళ్లారంట. చాలా బాగా నచ్చాయి చెట్లు అందరికీ కూడా. మనం వేరే వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అయితే హ్యాపీగా కూర్చొని అందరితో మాట్లాడొచ్చు. మన ఫంక్షన్లో అయితే అంత టైం ఉండదు. అసలు చాలామందితో నేను సరిగా మాట్లాడలేదు, తర్వాత కాల్ చేసి మాట్లాడాను. అందరూ కూడా ఫుడ్ చాలా బాగుంది అన్నారు. మెనూ అయితే సత్య నేను చాలా ఆలోచించి ఫిక్స్ చేసాము. సింపుల్గా కొన్ని ఐటమ్స్ ఉన్నా చాలు, మంచిగా ఉండాలి అని చెప్పి. పనసకాయ బిర్యానీ, రుమాలి రోటీ, వెజిటేబుల్ కర్రీ, బిస్బెల్లా బాత్, పెరుగన్నము, ఇంకా కొన్ని ఐటమ్స్ ఏదో పెట్టారు అంతే. లిమిటెడ్గా చాలా బాగుంది ఫుడ్ అయితే. సత్య అయితే క్యాటరింగ్ వాళ్ళకి 200 మెంబర్స్కి అలా ఎక్స్ట్రా ఫుడ్ ప్రిపేర్ చేయమని ముందుగానే చెప్పేశాడు. ఎందుకంటే మేము రెగ్యులర్గా స్పెషల్ డేస్ అప్పుడు కపిల్ తీర్థము, అలిపిరి దగ్గర అలా ఫుడ్ డొనేట్ చేస్తూ ఉంటాము.
అలా చేస్తేనే మాకు కంప్లీట్గా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది ఏ ఫంక్షన్ చేసినా కూడా. అందుకోసం ఈవినింగ్ పైన వెళ్ళి ఇద్దామని చెప్పి ముందుగానే ప్రిపేర్ చేపించేశాడు. గెస్ట్లు అయితే 4:35 వరకు కూడా వస్తూనే ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు మనం చిన్న ఫోన్ కాల్ చేస్తే ఎంత దూరం నుంచి వచ్చారా అని చెప్పి. పిల్లలు అప్పుడే వచ్చిన గిఫ్ట్లన్నీ ఓపెన్ చేసి ఆడుకోవడం స్టార్ట్ చేశారు. నిత్య అయితే బాగా పడుకొని లేచింది. యాక్చువల్గా Nithya birthday December 19th అండి, థర్స్డే వచ్చింది. అందులోనూ తిరుపతిలో 17th, 18th, 19th 3 days full వర్షాలు పడ్డాయి. అందువల్ల నెక్స్ట్ సండే ఫంక్షన్ పెట్టుకున్నాము. మంచి డెసిషన్ తీసుకున్నాం అనిపించింది. ఎందుకంటే సండే కాబట్టి అందరూ రిలాక్స్గా వచ్చారు, కంఫర్టబుల్గా వెళ్ళారు. ఇంకా నేను గిఫ్ట్లు అయితే ఓపెన్ చేయకుండా అస్సలు ఉండలేను. ఏదన్నా కొరియర్ వచ్చిందంటే కూడా ఫస్ట్ అది ఓపెన్ చేసేయాలి, లేదంటే మళ్ళీ చూద్దాంలే అట్లంతా ఉండదు. అందుకే ఎంత అలసిపోయినా సరే అన్నీ అయితే ఓపెన్ చేశాను. చాలా మంచి మంచి డ్రెస్సులు, టాయ్స్ తెచ్చారు. ఆదిత్యకు కూడా మిస్ అవ్వకుండా గిఫ్ట్లు తెచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ డ్రెస్సెస్ అన్నీ చూసాక మాకైతే ఒకటి అర్థమైంది, మేము నిత్యకు సరిగా షాపింగ్ చేయట్లేదని. రెగ్యులర్గా కొన్ని మ్యాక్స్, ప్యాంటలూన్స్ అట్లా వెళ్ళిపోయి తీసుకొచ్చేస్తూ ఉంటాము. కానీ చాలామంది లోకల్ షాప్స్లో అంతా తిరిగి చాలా మంచిగా తెచ్చారు. క్లాత్లు అంతా చాలా సాఫ్ట్గా బాగున్నాయి. నిత్యాకైతే సుకన్య సమృద్ధి యోజన పుట్టినప్పటి నుంచి కడదాం అనుకుంటూ ఉన్నాము, కానీ పోస్ట్ పోన్ అయిపోతూ ఉంది. ఇప్పుడు birthdayకి అయితే చాలామంది అమౌంట్స్ కూడా ఇచ్చారు. అమౌంట్ అంతా అలానే పెట్టాము. అది ఫస్ట్ పేమెంట్ లాగా చేసి సుకన్య సమృద్ధి యోజన అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. నిత్య అయితే ఈ టాయ్స్, లైట్స్ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. Nithya, I love you, love you. నాకు స్పెషల్ డేస్ అప్పుడు ఏదన్నా ఎక్కువ మైండ్ వర్క్ చేస్తా ఉంటే ఫుడ్ తినబుద్ధి కాదు. అలా అయ్యి మార్నింగ్ నుంచి ఫుడ్ అసలు తీసుకోలేదు. లంచ్ పెట్టుకున్నాను కానీ అందరూ వచ్చి మాట్లాడుతూ ఉంటే ఇంకా ప్లేట్ పక్కన పెట్టేశాను, తింటూ మాట్లాడాలనిపించలేదు. అందుకని సత్య ఇంకా ఫస్ట్ నువ్వు తినేసేయి, తర్వాత వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేద్దామన్నారు. ఖైదీ సినిమాలో కార్తీ టైప్లో అంత ప్లేట్ పెట్టుకున్నాను. పనసకాయ బిర్యానీ చాలా బాగుంది, అందరికీ చాలా బాగా నచ్చింది. పనసకాయ బిర్యానీ పెరుగన్నము తినేసి స్టార్ట్ అయ్యాము డిస్ట్రిబ్యూట్ చేయడానికి. మేము స్టార్ట్ అయ్యే టైంకి 8 అలా అయిపోయింది. అసలు మనుషులు ఉంటారా లేదా ఈ టైంకి, చాలా ఫుడ్ ఉంది అని చెప్పేసి కొంచెం భయం వేసింది. అదే 200 మెంబర్స్కి ఫుడ్ ఉంది కదా, లేకపోతే వేస్ట్ అయిపోతుంది, ఆ టైంలో ఏం చేస్తామా అని. కానీ లక్కీగా కపిల్ తీర్థం రోడ్లో వెళ్ళంగానే ఫస్ట్ చాలామంది ఉన్నారు. వాళ్ళే మొత్తం లగేజ్ అంతా దింపి వాళ్ళే అన్నీ సర్వ్ చేసుకునేకి రెడీ చేసేసారు. నేను 8th month ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎవరో అన్నదానం చేస్తూ ఉన్నారు ఇలానే. అప్పుడు సత్య చూసి అన్నాడు, పాప పుడితే మనం కూడా ఖచ్చితంగా అన్నదానం చేద్దామని. అది 1 ఇయర్కి ఇప్పుడు కుదిరింది. చాలామంది 2 టైమ్స్ కూడా పెట్టించుకొని హ్యాపీగా తిన్నారు. అందరినీ చూసి ఆదిత్య కూడా అక్కడ మళ్ళీ పెట్టుకొని తిన్నాడు.
మనం ఎంత ఖర్చు పెట్టినా, ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా పిల్లలకి షేరింగ్ అనేది అలవాటు అవ్వడం చాలా కష్టము. కానీ వాళ్ళని రెగ్యులర్గా ఇలాంటి యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మంచి క్వాలిటీస్లో హ్యాపీగా పెరుగుతారు. మేము రెగ్యులర్గా ఇదే ప్లేస్లో ఇస్తూ ఉంటాము. చాలామంది ఆదిత్యను చూసి గుర్తుపట్టి పలకరిస్తూ ఉన్నారు కూడా, ఆదిత్య మళ్ళీ వచ్చావా, బాగున్నావా అని చెప్పి. తను కూడా చాలా బాగా మాట్లాడాడు అందరితో. నైట్ 10 వరకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో డిస్ట్రిబ్యూట్ చేస్తూనే ఉన్నాము. ఫుడ్ అయితే కొంచెం కూడా వేస్ట్ అవ్వలేదు, చాలామంది భోంచేశారు. ఆ టైంలో కూడా సత్య ఫ్రెండ్స్ వచ్చి హెల్ప్ చేశారు. మీ ఇంట్లో ఫంక్షన్ లాగా ఫీల్ అయ్యి లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీకు ఎలా అనిపించింది, ఏం నచ్చింది తప్పకుండా కమెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.